హాయ్ అండి, మనం ప్రీవియస్ క్లాస్లో జలియన్ వాలా బాగ్ అనే పాఠం రాసినటువంటి కవి గురించి చెప్పుకున్నాము, ఉమర్ అలీషా గారి గురించి. అతను ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, తల్లిదండ్రులు ఎవరు, రచనలేవి, బిరుదులేవి, సత్కారాలు ఏం పొందాడు, ఇవన్నీ కూడా చెప్పుకున్నాము. అంతేకాదు, చివరగా అతను మరణించినది మనము చెప్పలేదు. 1945 జనవరి 23వ తారీఖున ఉమర్ అలీషా గారు మరణించడము జరిగింది. మరి తర్వాత ప్రక్రియ ఖండకావ్యం. మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే వస్తువు కలిగినటువంటి స్వతంత్ర ఘట్టాన్ని తీసుకొని రాసింది మహా ఖండకావ్యం. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యమే అవుతుంది. ఇందులో ఆత్మాశ్రయ రీతి అనేది ఉంటుంది. వస్తువులోనూ, భావంలోనూ, శైలిలోనూ నవ్యత అనేది ఉంటుంది. మరి ఇది మనకి జలియన్ వాలా బాగ్ అనేటువంటి పాఠము పద్య భాగానికి సంబంధించింది కాబట్టి పద్య భాగంలో మనకు ఖండకావ్యం అనేది ఉండదు. ప్రక్రియ ఖండకావ్యం మనకేమి ఇంపార్టెంట్ ఏం కాదు కాబట్టి మన కవి పరిచయం బాగా నేర్చుకుంటే చాలు.